రైతు సోదరులకు నమస్కారం. నా పేరు దత్తాత్రేయ. నేను ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న వ్యవసాయం. మా విలేజ్ వచ్చేసి మోయిదా గుడిపేట్, మండల్ తిర్యాని, డిస్టిక్ కుమ్రంభీం, ఆసిఫాబాద్. నేను చిన్నప్పటి నుంచి నేను చదువుకున్నా. నా స్టడీ వచ్చేసి బీఎస్సీ అయిపోయింది, డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. మా నాన్న వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. నేను డిగ్రీ దాకా చదువుకుని నేను కూడా వ్యవసాయానికి వ్యవసాయంలోకి దిగిన, వ్యవసాయం చేస్తున్నా.
ఓకే, అంటే అప్పుడు నాన్న వాళ్ళు ఏదో పోడు వ్యవసాయం చేసేవాళ్ళు, ఎలా చేసేవాళ్ళు? ఇక్కడ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వ్యవసాయ తీరుతెన్నులు ఎలా ఉండేవి, ఏమేమి పంటలు ఉండేవి ఒకసారి చెప్పండి.
అప్పుడు మిల్లెట్స్ పండించేవాళ్ళు ఎక్కువ. అప్పుడు రెండు వేల రెండులో ఆ సంవత్సరంలో మిల్లెట్స్ ఎక్కువ పండించేవాళ్ళు మన ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో. జొన్న, సజ్జలు, రాగులు, మక్కలు ఇవి పండించేవాళ్ళు. పప్పు దినుసులు వచ్చేసి Pesara, మినుములు, ఇంకా బెబ్బర్లు ఇవి పండించేవాళ్ళు. ఇప్పుడు కూడా పండిస్తున్నారు, కాకపోతే మిల్లెట్స్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు రెండు వేల ఆరు నుంచి పత్తి పత్తికి అలవాటు పడ్డారు ఇక్కడ రైతులు. ఆ పత్తి పండించడం వల్ల ఈ మిల్లెట్స్ అనేది మిల్లెట్ సాగు ఆగిపోయింది మొత్తానికి.
Millets, pulses.
Pulses మొత్తం ఆగిపోయింది. ఈ పత్తి పండించడం ఎలాంటి ఉపయోగం లేదు. అప్పుడు జొన్నలు, మక్కలు తినేవాళ్ళు. ఇప్పుడు అంతా అవి తిన తినట్లేదు, చాలా తక్కువ. బియ్యం మీద అలవాటు పడ్డారు, బియ్యం తింటున్నారు. వడ్ వ్యవసాయం వరి పండిస్తున్నారు చాలా. అప్పట్లో రోగాలు కూడా చాలా తక్కువ, ఇప్పుడు రోగాలు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే కెమికల్ ఎక్కువైంది. అప్పుడు ఆర్గానిక్ పండించేవాళ్ళు, ఆర్గానిక్ తోటి పంటలు పండించేవాళ్ళు. ఆవు మూత్రాలతోటి కషాయాలు తయారు చేసి ఆవు పేడ వేసేవాళ్ళు పొలంలో. ఇప్పుడు వచ్చేసి యూరియా డీపీలు వచ్చినాయి, ఇంకా స్ప్రే మందులు కూడా కెమికల్, అవి వాడుకోవడం వల్ల రోగాలు ఎక్కువ వస్తున్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు కూడా. మేము అంతకుముందు ఎక్కువగా కోళ్ళు పెంపకాలు కానీ, మేకల పెంపకాలు కానీ, ఆవులు ఆవులు ఉండేటివి, కాకపోతే అంత లేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒకరిని చూసి ఒకడు అలవాటు, ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారు. ఆవులు పెంచి అవి పాలు పాల వ్యాపారాలు చేస్తున్నారు చాలామంది. కోళ్ళ వ్యాపారం, నాటుకోళ్ళు పెంచుతున్నారు. బిజినెస్ చాలా బాగా బ్రహ్మాండంగా నడుస్తుంది అక్కడక్కడ. మన తిర్యాణిలో కూడా ఉన్నది ఒకటి. ఇంకా చాలా చోట్ల ఇప్పుడు మన ప్రజెంట్ తిర్యాణి మండలంలో వచ్చేసి మన విలేజ్లో ఇంకా అంత మార్పు రాలేదు. ఎందుకంటే అంత అవగాహన లేదు. ఎందుకంటే ఒక్కటే అంటే ఆల్టర్నేట్ పంట ఏం లేదు ఇక్కడ. ఓకే, పత్తి మీద ఆధారపడి పత్తినే పండిస్తున్నారు. దాంతోపాటు చిన్న చిన్నగా పప్పుల కోసము Pesara కానీ, మినుములు కానీ, ఇంకా Kandi ఇవి పండిస్తున్నారు తప్ప కోళ్ళు పెంచడం కానీ, చేపలు పెంచడం కానీ, పాల వ్యాపారాలు చేయడం కానీ ఇక్కడ మన విలేజ్లో చుట్టుపక్కల విలేజ్లో అలాంటి ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇప్పుడు అప్డేట్ అవుతున్నారు ఒకరిని ఒకరిని చూసి ఒకరు. ఇప్పుడు ప్రజెంట్ మా విలేజ్ వచ్చి మా విలేజ్ గుడిపేటలో సెల్కో సంస్థ వాళ్ళు, వాసన సంస్థ వాళ్ళు, ఎన్జిఓలు వచ్చి మాకు ఒకప్పుడు మాకు త్రీ ఫేస్ కరెంట్ అనేది అంత ఏం లేదు. ఇప్పుడు వాగులతోటి ఆయిల్ ఇంజన్లు పెట్టి పండించే వాళ్ళు అంత అంతంత మాత్రాన. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు సోలార్ పంప్ సెట్లు ఇచ్చారు. సోలార్ పంపులు, పైప్ లైన్లు వచ్చాయి. ఇప్పుడు మాది సంగమేశ్వర గ్రూప్ సార్. మాకు ఇప్పుడు పోయిన సమ్మర్లో మాకు పైప్ లైన్ వేశారు. ఇప్పుడు మాకు వెజిటేబుల్స్ వేయడానికి చాలా అనుభవం ఉన్నది, మంచి అనుకూలంగా ఉంది. ఇప్పుడు చాలామంది ఫిష్ ఫామ్ కానీ లేకపోతే కోళ్ళ ఫామ్ కానీ చాలా బాగా చేయడానికి ముందున్నారు. ఆల్రెడీ షెడ్లు కూడా వేశారు. ఇక ఆ బిజినెస్ కూడా తొందరగానే స్టార్ట్ అవుతుంది మా విలేజ్లో. ఇంకా ఆల్టర్నేట్ పంటలు వచ్చేసి మా విలేజ్లో ఇప్పుడు చేస్తున్నారు ఏంటంటే ఎన్ఎఫ్ కాటన్. అంటే ఒక ఎకర్లో ఎన్ఎఫ్ కాటన్ వేస్తే ఎంత దిగుబడి వస్తుంది, దాంట్లో పత్తితో పాటు మధ్యలో పెసర్లు కానీ, జొన్న కానీ, రాగులు కానీ, ఇంకా వెజిటేబుల్స్ కానీ అట్లా వేస్తున్నారు. అవి వేయడం వల్ల ఒక్కొక్క పంటకు ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. అవి ఒక ఎకరంలో ఒక లక్ష తొంభై వేల దాకా దిగుబడి అనేది వస్తుంది. అది ఇప్పుడు సాగు చేస్తున్నారు. ఫస్ట్ ఈ సంవత్సరం మొదలైంది ఇది. ఇంకా ఈ సంవత్సరం సక్సెస్ అయితే దాన్ని అట్లనే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నారు. మెల్లమెల్లగా పత్తి మానేసి మిల్లెట్స్ పండించడం కానీ, వెజిటేబుల్స్ వేసి మంచిగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దామని రైతులు కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఉద్యానవన పంటలకు వచ్చేస్తే మా దగ్గర ఇప్పుడు టీడీఎఫ్ సంస్థ టీడీఎఫ్ సంస్థ వాళ్ళు మాకు మామిడి తోటలు ఇచ్చారు. అది కూడా కొంతమంది రైతులు వేశారు. మామిడి తోటలు కానీ, జామ తోటలు కానీ, ఇంకా దానిమ్మ తోటలు కానీ, ఇంకా చాలామంది రైలు రైతులు వేయలేదు ఆ పంటలు.
దానిమ్మ,
కాకపోతే మాకు ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ లాంటివి, ఇంకా మంచి మంచి సపోటా తోటలు కానీ, బత్తాయి బత్తాయి తోటలు కానీ, మంచి దిగుబడి వచ్చే తోటలు మాకు ఇస్తే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
బత్తాయి.
దానికి మేము చేయడానికి రెడీ ఉన్నాము. శాశ్వత పంటలు మాకు మంచిగా, ఇంకా వెజిటేబుల్స్ పరంగా కూడా ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా మేము ఇప్పుడు ప్రజెంట్ వేస్తున్నాం. కాకపోతే అంతంత మాత్రాన. ఇంకా తోటల పరంగా ఉద్యానవనం పంటలు వచ్చేస్తే మనకు మన దానిమ్మ దానిమ్మ కానీ దానికి కూడా బాగా కాస్ట్ ఉంటుంది. మార్కెట్ మార్కెట్ కూడా బాగా ఉంటుంది, మార్కెట్ రేట్ కూడా. ఇంకా పప్పాయ కానీ, సపోటా, మామిడి ఇలాంటి రకరకాల మనకు తోటలు ఇస్తే ఇంకా బాగుంటుంది. మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా మంచి సారవంతమైన భూములు కూడా ఉన్నాయి, వాటర్ సోర్స్ ఉంది, అంతా ఉంది. కాకపోతే మాకు పెట్టుబడిలో మేము వెనుకబడిపోతున్నాం. అవి వేయాలంటే మనకు సరైన పెట్టుబడి లేక చాలామంది రైతులు, పేద రైతులు చాలా ఇప్పుడిప్పుడే కొంచెం అప్డేట్ అవుతున్నారు. అవి కూడా మాకు సహాయ సహకారాలు చేస్తే మాకు కూడా ఇంకా బాగుంటుంది అని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మాకు ఉద్యా ఉద్యానవన పంటలు వచ్చేసి అవి ఇస్తే ఇంకా బాగుంటుంది. మేము అవి ఆర్గానిక్ కూడా ఆర్గానిక్ ఆర్గానిక్ ద్వారా మేము చేయాలనుకుంటున్నాం. మంచిగా మేమే వాటిని తినడం కాదు, పది మందికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. పది మందికి పంచాలని అనుకుంటున్నాం. పది మందికి తెలియజేసే ప్రయత్నం చేస్తాం మేము కూడా. వాటికి మేము అన్ని విధాలుగా చేయడానికి రెడీ ఉన్నాం. దాంతోపాటు మాకు ఉద్యానవన పంటల్లో మంచి శిక్షణ, మంచి అవగాహన కలిగించాలి. ఇంకా దాని అలా కలిగించడం వల్ల మాకు ఇంకా చాలా హెల్ప్గా అవుతుంది. ఎందుకంటే వాటికి కావాల్సిన పరికరాలు కానీ, లేకపోతే వాటికి కావాల్సిన ప్రతి ఒక్కటి మాకు కావాల్సిన పరికరాలు మాకు అందిస్తే ఇంకా బాగుంటుంది.
వాటికి కావాల్సిన పరికరాలు పరికరాలు.
వాటిని ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, వాటికి స్ప్రే ఏ విధంగా చేయాలి, వాటికి కటింగ్ కానీ అవన్నీ ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ మాకు నేర్పిస్తే చాలా బాగుంటుందని ఉద్యానవన శాఖ అధికారులకు మేము పదే పదే అడుగుతున్నాం. Thank you, thank you so much.